Hello hi friend, good morning అండి అందరికీ. ఈ వీడియో తీసి చాలా రోజులే అవుతుంది, కానీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అస్సలు కుదరటం లేదు. రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అప్లోడ్ చేయాలనుకుంటాను, అప్పటికేమో ఎడిటింగ్ పూర్తి అవి ఉండదు. సో అలా నెగ్లెక్ట్ చేసుకుంటూ వచ్చానమాట. ఎందుకో తెలియట్లేదు నాకు కూడా ఈ మధ్య వీడియోస్ మీద అస్సలు ఇంట్రెస్ట్ కూడా లేదు. అంటే వీడియోస్ తీయడానికి తీస్తున్నాను కానీ ఎడిటింగ్కి కొంచెం బద్దకిస్తున్నాను అనమాట. సో డబ్బులు కావాలి, డబ్బులు రావాలంటే వీడియోస్ మంచిగా చేయాలి, కానీ చేయలేకపోతున్నాను నేనైతే. ఇంకా ఈరోజు అయితే లాస్యకి స్కూల్ ఉంది. క్యారేజ్ కోసం అయితే రైస్ పెట్టేశాను. లేచిన తర్వాత కొంచెం ముఖం కడిగేసుకొని రైస్ పెట్టేసి రాజ్మా అయితే వండుతున్నానండి. చాలామంది అడిగారు రాజ్మా ఎలా వండుతారు అనేసి. సో నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. దాన్ని చాలా రకాలుగా వండుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, పులుసులా పెట్టుకోవచ్చు అండ్ ఫ్రై కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా అవి రెండు పొయ్యి మీద పెట్టేసి అయితే టీ పెట్టుకొని నేను మా ఆయన అయితే నేను పొయ్యి దగ్గర కూర్చున్నాను అనమాట. ఇంకా మా ఆయన కూడా లేచారు. ఇద్దరం అయితే కొంచెమే టీ ఉంటే అది షేర్ చేసుకొని తాగేసాము. ఇంకా ఈ లోపు అయితే లాస్య కూడా లేచేసింది అనమాట. లాస్యని అయితే పొయ్యి దగ్గర కూర్చోపెట్టేసి అన్నం ఉడికిందా లేదా అని చూస్తున్నాను. అండ్ ఒక పక్క అయితే కందులు కూడా ఉడుకుతుంది. ఈ లోపు అవి రెండు పొయ్యి మీదనే ఉన్నాయి కదా, ఈ లోపు అయితే వాకిలు అయితే తుడిచేసుకుంటున్నాను అనమాట. రోజు నా ఎర్లీ morning routine ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. ఇంక ఈరోజు అయితే ఇంకా ముందు ముందు లేచాను అనమాట. 5 గంటలకు లేచాను, ఎందుకంటే గుడికి వెళ్దామనే ప్లాన్లో ఉన్నాను. మామూలుగా అయితే రోజు 6కి లేస్తాను అనమాట. ఆ టైంకి లేస్తే నా పనులన్నీ అయిపోతాయి. లాస్ట్ స్కూల్కి వెళ్ళే టైం కల్లా అయిపోతాయి. కాకపోతే ఈరోజు గుడికి వెళ్ళాలని ఇంకా కొంచెం ఎర్లీగా లేచాను అనమాట. స్కూల్ లాస్యని కూడా గుడికి తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు స్కూల్ దిగబెట్టాలి. సో కొంచెం తొందరగా గుడికి స్టార్ట్ అయ్యి అప్పుడు కాసేపైనా అక్కడ రిలాక్స్గా ఉండి అప్పుడు లాస్యని స్కూల్కి తీసుకెళ్ళాలనే ప్లాన్ అనమాట. ఇంకా నేను చూస్తున్నారు కదా, రోజు ఎర్లీ మార్నింగ్ సేమ్ డ్యూటీ అనమాట. ఇంకా మారేదే ఉండదు. మన ఆడవాళ్ళకైతే పొద్దున్న సాయంత్రం ఎప్పుడు చేసుకునే పనులే ఉంటాయి, పర్టిక్యులర్గా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, నేనైతే మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అనేసి అంటే, సో నన్ను చాలామంది అడిగారనమాట, అక్క ఇంట్లో ఉండి ఏదైనా వర్క్ ఉంటే చెప్పండి అక్క, ఇంట్లో ఉండి చేసుకునే పని ఏమైనా ఉంటే చెప్పండి అనేసి. సో రీసెంట్గానే నాకు ఒక విషయం గురించి తెలిసిందండి. సో నేను కూడా చాలా వరకు నమ్మలేదు. దాని పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పను, కానీ నార్మల్గా చెప్తానమాట నేను ఏమనుకుంటున్నాను అన్నది. చాలా వరకు నమ్మలేదు ఎంత చెప్పినా కూడా, కానీ అవన్నీ చూస్తూ ఎక్స్పీరియన్స్ చేయగానే నమ్మాలనిపించింది. నేను కూడా రీసెంట్గానే దాంట్లో జాయిన్ అవ్వాను. సో ఎలాంటి పని ఉండదు, ఇంట్లో ఉండి చేసుకోవడమే. సో డబ్బులు కూడా మనం చేసుకునే దాన్ని బట్టి వస్తుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయండి.
ఉంటే
చాలామంది నా వీడియోస్ చూస్తున్నారంటే మ్యాక్సిమం ఇంట్లో ఉండే ఆడవాళ్ళే చూస్తారని నా ఒపీనియన్. I mean అంటే లేడీసే ఎక్కువగా చూస్తారు అని నేను అనుకుంటున్నాను. సో బయటికి వెళ్ళే వీలు లేకుండా ఇంట్లో ఉండి చేసుకునే పని కాబట్టి చాలామందికి ఉపయోగపడవచ్చు కాబట్టి చెప్తున్నాను.
ఇంట్లో
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ మెసేజ్ చేయడం మర్చిపోద్దు, ఓకేనా? నేనైతే గుడికి వెళ్తున్నాను కదా అని దేవుడి గది కూడా శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పులుసులోకి అయితే టమాటా అదే కందుల చారు అని చెప్పాను కదా, టమాటా అయితే కట్ చేసి అందులో వేసుకుంటున్నాను. అండ్ ఇంకా మాకైతే మాకే కాదులేండి, అందరికీ స్టార్ట్ అయిపోయింది చలికాలం. కానీ మా ఏజెన్సీ ప్రాంతంలో ఏంటంటే చలి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు కిటికీ అయితే తెరిచాను, ఇప్పుడు కొంచెం తెల్లారింది కాబట్టి. అరకు సైడ్ ఎవరైనా వచ్చి ఉంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది ఇక్కడ చలి ఎలా ఉంటుందని. ఇంకా అన్నం వచ్చిన తర్వాత అయితే అంబలి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అంబలి ఎసరు కూడా వచ్చేసిందండి. ఇంకా అంబలి అదే ఎసట్లోనైతే పిండి వేసేస్తున్నాను అనమాట. వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా రోజులు అయింది కదా, అందుకే వెనక ముందు ఏదేదో మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా అంబలి కూడా రెడీ అయిపోయింది. లాస్ట్కి అయితే క్యారేజ్ కోసం రైస్ అయితే ముందే పెట్టేశాను అనమాట. ఇంకా బాక్స్లో అన్నం పెట్టేసి చారు కోసం అయితే అదే పులుసు కందుల చారు ఉంది కదా, అవి తాలింపు పెట్టుకోవడానికి ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర అండ్ దీంట్లో ఉల్లిపాయ కూడా వేసి తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. కరివేపాకు లేదు ప్రజెంట్ ఇంట్లో, సో ఇంకా అలా అని చెప్పి వీటితోనే తాలింపు అయితే పెడుతున్నాను. ఎక్కడో పాతది ఒక 2 రెమ్మలు లాంటి 2 ఆకులు లాంటివి ఉంటే వేసాను. మొత్తం అసలు రియల్ సౌండే పెడదాం అనుకున్నాను, కానీ మాట్లాడడానికి ఏదో ఒక టాపిక్ ఉంది కదా కాబట్టి మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. లాస్య బ్యాక్గ్రౌండ్లో ఏడుస్తూ మాట్లాడుతుంది. సో మళ్ళీ అది వాయిస్ ఉందనుకోండి, మళ్ళీ వెంటనే మెయిల్ వచ్చేసి యూట్యూబ్ నుండి ఇంకా వీడియో కూడా పోతుంది అనమాట అనవసరంగా. హాయ్ చెప్పు, నవ్వు అలా ఉండకూడదు. నీకేం చెప్పాను, యాక్టివ్గా ఉండాలని చెప్పానా లేదా? ఇంకా చూసారు కదా లాస్య ఎందుకు అలా డల్గా ఉంది అనేసి అంటే, దానికి నచ్చంది కాదు, ఇది దీంట్లో నాకు నచ్చని క్వాలిటీ ఏంటి అనేసి అంటే నాకున్న క్వాలిటీ అనమాట. ఏంటి అనేసి అంటే ఇలా ఉంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారు, అలా ఉంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారో అనేది ఉంటుంది కదా. సో అది లాస్యలో ఉంది. ఆ హెయిర్ బ్యాండ్ ఉంది కదా, హెయిర్ బ్యాండ్ వేసాను. అలా వెళ్తే స్కూల్లో చూసి ఏమనుకుంటారో, చేతికి కూడా బ్రాస్లెట్ ఒకటి వేసాను అనమాట. మన సబ్స్క్రైబర్స్ పంపించారు ఒకళ్ళైతే లాస్య కోసం hair band plus 3 hair bands, bracelet ఒకటి. సో అవి ఎట్టాననేసి అవి ఎట్టుకొని వెళ్తే ఇప్పుడు నేను స్కూల్కి వెళ్తే చూసే వాళ్ళు ఏమనుకుంటారో అనేసి భయపడి ఏడుస్తుంది అనమాట. సో సేమ్ నాలో చాలా క్వాలిటీస్ లాస్యలో నేను చూస్తున్నాను. అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది, అబ్బా దీన్ని ఎలా మార్చాలి ఇప్పుడు నేను ఇప్పుడిప్పుడే అలా చేంజ్ అవుతున్నాను అనమాట. అంటే ప్రతి విషయానికి అవతల వాళ్ళు ఏమనుకుంటారో అని భయపడ్డం నాలో 100% ఉందండి. చాలా వరకు ఇప్పుడు కొంచెం అలా ఏదో చేంజ్ అవుతున్నాను. అంటే ఇప్పుడు ఏమైనా మంచి బట్టలు ఏమైనా వేసుకున్నాను అనుకోండి, ఉండుండి అంటే ఎప్పుడూ లేనిది ఏదైనా ఒక మంచి డ్రెస్ వేసుకుంటే అబ్బా ఇప్పుడు ఇది వేసుకున్నాను ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో, I mean బయట వాళ్ళు కాదు ఇంట్లో వాళ్ళే, చాలా రోజులకి వేసుకున్నాను కదా, లేకపోతే ఉండి ఉండి వేసుకున్నాను కదా, చూస్తే ఏమనుకుంటారో, లేకపోతే మంచిగా రెడీ అవ్వాను అనుకోండి అవతల వాళ్ళు ఏమనుకుంటారు, అందరి ముందు తిన్నాను అనుకోండి ఏమనుకుంటారు, ఇలా ప్రతి దానికి నేను ఇప్పటి వరకు భయపడుతూనే ఉన్నానన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే ఇంట్రోవర్ట్ ఏదో అంటారు కదా, సేమ్ క్యారెక్టర్ అనమాట నాది. కానీ ఇప్పుడు ఏదో కొంచెం అలా చేంజ్ అవుతున్నాను. ఇంకా చాలా వరకు నేను చేంజ్ అవ్వాల్సింది ఉందన్నమాట. ఇప్పటికీ కొన్ని విషయాల్లో నేను ఆలోచిస్తాను, భయపడుతూ ఉంటాను అవతల వాళ్ళకైతే.
అందుకే ఇప్పటి వరకు చాలా విషయాల్లో కూడా నేను అలా కన్విన్స్ అవుతూనే వచ్చాను, నచ్చినా నచ్చకపోయినా.
మనం కొనుక్కున్నది మనం తిన్నదే, కానీ అవతల వాళ్ళకి భయపడే ఇది ఉంటుంది చూసారా, అది ఎలా పోగొట్టుకోవాలో మరి. పూర్తిగా నా నుండి అయితే అది పోవాలని కోరుకుంటున్నాను అనమాట. సేమ్ లాస్య కూడా నాలాగానే ఏదైనా మంచిగా కొత్తగా ఏమైనా ట్రై చేశాను అనుకోండి, దానికి రెడీ చేయడం కానీ లేకపోతే ఫుడ్ విషయంలోనైనా ఏమైనా అలా పెట్టాను అనుకోండి, వద్దు వద్దు వాళ్ళు చూస్తారు, టీచర్ ఇలా అంటది, పిల్లలు చూస్తారు, ఇలా ఏదో ఒకటి అలా చెప్తూ ఉంటుంది అనమాట. సేమ్ క్వాలిటీస్ నా క్వాలిటీస్ లాస్య దగ్గర అయితే సగానికి సగం ఉన్నాయన్నమాట. ఇది ఒకటి. నెక్స్ట్ చెప్పాను కదా, చిన్నప్పటి నుంచి దానికి ఎక్కువగా ఫ్రీగా ఎవరితో మాట్లాడదన్నమాట.
నేను
అంతే, చిన్నప్పటి నుండి అందరితో అంత క్లోజ్గా ఉండను. అండ్ ఇదే లాస్య ఏంటంటే ఇప్పటి వరకు ఎలా అంటే వరస అవ్వే వాళ్ళు కానీ, అదే ఇప్పుడు అత్త వరస ఉందనుకో అత్త అని పిలవదు, పిన్ని వరస ఉంటే పిన్ని అని పిలవదు. అలానే ఒసే గిస్సే అని కూడా కాదు, నార్మల్గా మాట్లాడుతుంది అనమాట, వరుస పెట్టి పిలవకుండా. నేను కూడా చిన్నప్పుడు అలానే ఉండేదాన్ని. నేను మా తమ్ముడు చాలా ఏమంటారు ఇంట్రోవర్టే అనుకోండి. ఇంకా నలుగురు మధ్య ముందు మాట్లాడటం అలా ఏమి ఉండదన్నమాట. ఇప్పటికీ మీరు నమ్మరు, మా మరుదులు ఉన్నారు కదా, వాళ్ళని బాబాయ్ అని పిలవదు, మా తోటికోడలని అదే పిన్ని పెద్దమ్మ అని కూడా పిలవదనమాట. నేను చెప్తుంటాను, చాలా వరకు నేను చెప్పిన మాట మంచిగా గుర్తుపెట్టుకొని వింటది లాస్య. కాకపోతే ఈ ఒక్క విషయం మాత్రం కొంచెం అది ఎదిగేదాకా ఇంకా చేంజ్ అవ్వదేమో అనుకుంటున్నాను నేనైతే. అంటే చెప్పాను కదా, వాళ్ళ నానమ్మని వాళ్ళ తాతని మాత్రమే వాళ్ళిద్దరినే పిలుస్తుంది. మా తమ్ముడిని కూడా ఇప్పుడు కొంచెం మావయ్య అని పిలవలేదు అది. సో అలా ఉంటుంది అనమాట లాస్యతో. ఇంకా ఇవన్నీ దీంట్లో కూడా నేను ఎలా అయితే చేంజ్ అవ్వానో ఇంకా లాస్యలో కూడా కొన్ని కొన్ని విషయాలు మార్చాలన్నమాట. కొన్ని మనం మార్చలేంలేండి, కొన్ని అంటారు కదా జీన్స్ వల్ల వస్తాయి అనేసి. సో కొన్ని జీన్స్ వల్ల వచ్చింది అనేసి అంటే ఇంకా దాన్ని మార్చడం మనం వల్ల కాదు, వాళ్ళంతటా వాళ్ళే మారాలి. ఇంకా
ఇప్పటికే చాలా మాట్లాడేసినట్టున్నాను.
గుడికైతే వచ్చాం. గుడి అయితే చాలా బాగుంటుందండి, పాడేరు శివాలయం అనమాట. చాలా ఇష్టం నాకు ఎందుకో ఈ గుడి. నేను ఎప్పుడైనా వచ్చానా లేదో తెలీదు, అంటే ఇంతకు ముందు పెళ్ళవ్వకుండా ముందు, కానీ నాకు ఎప్పుడు ఇక్కడికి వచ్చినా అప్పుడెప్పుడో వచ్చినట్టే గుర్తుంటుంది అనమాట. గుడి అయితే చాలా బాగుంటుంది, విగ్రహాలు కానీ లేకపోతే మొత్తం అట్మాస్ఫియర్ కూడా భలే ఉంటుంది అనమాట. నాకు ఇక్కడికి వస్తే చాలా భలే హ్యాపీ అనిపిస్తుంది. వచ్చినప్పుడల్లా కాసేపు కూర్చొని వెళ్తానమాట. ఎక్కువగా రానులేండి, కానీ వచ్చినప్పుడు. కానీ ఈసారి అవ్వలేదు, ఎందుకంటే చెప్పాను కదా లాస్యని స్కూల్కి దిగబెట్టాలి, కరెక్ట్ టైంకి స్కూల్కి ఉండాలి కదా. ఇంకా అలా అని చెప్పి దండం దేవుడి దయ వల్ల కొంచెం తక్కువ జనాలే ఉన్నారు, దర్శనం కూడా పర్లేదు ఫాస్ట్గానే అయ్యింది. ఇంకా చూసారు, చెప్పాను కదా ఇప్పుడే ఇంట్రోవర్ట్ అనేసి, <laughs> నా నోటి నుండి ఊడిపడ్డట్టేనమాట. అక్కడ మా అమ్మ ఉంది కదా, మా అమ్మకి డబ్బులు ఇవ్వమ్మా అనేసి అంటే ఇవ్వను అని సిగ్గుపడుతుంది అనమాట.
అలా సిగ్గుపడకూడదు.
అంటే ఇప్పుడు మీకు ఎలా అర్థమవుతుందో అర్థం చేసుకోండి మీరే.
ఎందుకు నవ్వుతున్నామా?
నేను ఇవ్వను, నువ్వే ఇవ్వు, నేను ఎలా ఇవ్వాలి, ఇది అదే అన్నట్టు అంటుంది.
తప్పు.
మొహమాటం అనమాట, దాన్ని ఏమంటారో మరి ఇంగ్లీష్లో. <laughs> మొహమాట పడి ఇవ్వట్లేదు. ఇంకేదో ఒకటి చెప్పి తప్పమ్మా అలా అనకూడదు ఇవ్వాలి అని అంటే అప్పుడు ఇచ్చిందనమాట 10 రూపీస్. ఇంకా అక్కడ నుండి వచ్చేసిన తర్వాత స్కూల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇంకా మేము వెళ్ళిపోతాం కదా, మొహం అయితే మార్చేస్తుంది. లాస్ట్లో కొన్ని గుడ్ క్వాలిటీస్ అయితే ఉన్నాయండి, నాకు చాలా ఇష్టం అది. ఏంటంటే ఇప్పటి వరకు స్కూల్ జాయిన్ చేశాను కదా, ఎప్పుడు స్కూల్కి వెళ్ళను అని మారం చేయలేదన్నమాట. అంటే స్కూల్కి వెళ్ళనమ్మా అని. దీనికి కారణం ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి స్కూల్ అంటే ఏంటి, చదువుకుంటే బెనిఫిట్స్ ఏంటి అవన్నీ చెప్తూ వచ్చేదాన్ని అనమాట. సో స్కూల్కి వెళ్ళను అని అనలేదు. ఇప్పుడు ఏంటంటే మేము వెళ్ళిపోతున్నాం కదా, అందుకే డల్గా ఉంది, యాక్టివ్గా లేదనమాట. పాపం నాకు ఎందుకు ఈ వీడియో రికార్డ్ చేసినప్పుడు బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం, ఫ్యూచర్లో వాళ్ళు బాగుండాలంటే ఇప్పుడు మనం బాధపడాలి, వదిలేసి వెళ్ళాలంటే కొంచెం బాధగా అనిపించింది అనమాట. అది ఎందుకంటే డల్గా ఉంది. ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరు కూడా వదిలేసి వెళ్ళిపోతారు, నేనేమో స్కూల్లో ఉండాలి అన్న ఫీలింగ్తో ఉందన్నమాట. అందుకే డల్గా ఉంది చూడండి. చాలా రోజుల నుండి లాస్ట్ ఏమో అంటే ఊపిరితిత్తుల మధ్యలో పెయిన్ వస్తుంది అంటుందన్నమాట. హాస్పిటల్కి తీసుకెళ్తాను తీసుకెళ్తానని తీసుకెళ్ళలేకపోతున్నాను. ఇంకా రేపైతే వెళ్ళాలన్నమాట. ఇంకా అలా అని చెప్పి రేపు హాస్పిటల్కి వెళ్దాంలే లాస్య అని చెప్పి స్కూల్లో అయితే వదిలేసి వచ్చాను. చెప్పాను కదా లాస్యలో నాకు కొన్ని గుడ్ క్వాలిటీస్ నచ్చుతాయి అనేసి. ఏంటి అనేసి అంటే ముందే చెప్పేసిందంట, రేపు నేను రాను టీచర్, నేను చెప్పలేదు మానేమని, కానీ అదే టీచర్ నేను రేపు రాను హాస్పిటల్కి తీసుకెళ్తానని మా అమ్మ అని చెప్పిందంట. నేను అన్నాను లాస్య ఎందుకలా చెప్పావమ్మా, నేను నీకు మానిపిస్తానని చెప్పలేదు కదా అనేసి అన్నాను. అంటేనేమో మరి నువ్వే కదమ్మా హాస్పిటల్ తీసుకెళ్తానన్నావు అనేసి అంది. తీసుకెళ్తానన్నాను కానీ మానిపిస్తాను అనలేదు కదా, స్కూల్కి వెళ్ళిపోమ్మా, ఎందుకంటే మళ్ళీ నువ్వు సెలవు తీసుకుంటే మనకు ఫీజు ఎక్కువ కట్టమంటారు, నేను కష్టపడి డబ్బులు కడుతున్నాను కదా, ఇప్పటికే ఎక్కువ సెలవులు అయిపోయాయి అనేసి అంటే, మరుసటి రోజు పొద్దున్న లాస్ట్ స్కూల్ మానేస్తావా అనేసి అంటే, లేదమ్మా వద్దులే, మధ్యాహ్నం నేను బువ్వ తినేసాక మీరు వచ్చి తీసుకెళ్ళండి హాస్పిటల్కి, ఎందుకంటే డబ్బులు లేవు కదా, ఫీజులకి ఎక్కువ అయిపోతాయి కదా, తీసుకుంటారు కదా డబ్బులు, అందుకే నేను వెళ్ళిపోతాను ఇప్పుడు స్కూల్కి,
మీరు మధ్యాహ్నం వచ్చి తీసుకెళ్ళండి అనేసి అంది. అబ్బా, నాకైతే భలే హ్యాపీ అనిపించింది. అంటే ఈ ఒక్క విషయం అనే కాదులేండి, చాలా విషయాల్లో లాస్య చాలా బాగా అర్థం చేసుకుంటుంది. ఇంకా నేనైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి
వంట చేశాను అనమాట. వంట వెంటనే స్టార్ట్ చేస్తాను ఫాస్ట్గా, ఎందుకంటే తోటకి వెళ్ళడానికి. ఇంకా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి వచ్చిన వెంటనే వంట చేసి అయితే క్యారేజ్ అయితే కడుతున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళేసి ఈవినింగ్ రావాలన్నమాట తోటకి వెళ్ళేసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతవరకు చూసారు అంటే మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తూ వస్తున్న వాళ్ళకైతే చాలా thanks అండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.